ప్రైగిలా ప్రియమైన బిడ్డలారా, సహోదరులరా, యేసయ్య ప్రేమ సహవాసంతో మీరందరికీ పేరు పేరును కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి మీ ముందుకు వచ్చి మాట్లాడాలని, కొన్ని సందేశాలు ఇవ్వాలని ఆశపడుతున్నాను. దేవుడు మన అనుగ్రహించింది న్యాయము తీర్చేవాడు. దేవుడు నాకు న్యాయం తీర్చాలని ఎలా నడవాలి అనే మాటకి ఇందులో కొన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. న్యాయం ఎక్కడ వస్తుందండి? మనం దేవునికి నీతిని వెతికితే న్యాయము యథార్థత వస్తుంది. ఈ న్యాయము చాలా ప్రాముఖ్యమైనది. నీతిని ఉండి న్యాయము జయించే వాళ్ళున్నారు, న్యాయముని పోరాడి నీతిని గెలిచే వాళ్ళున్నారు ఈ లోకంలో. దేవుడు అందరినీ లోకంలో నీతి న్యాయము అనుగ్రహించినట్లు నడుచుకోండి అని ఆయన క్రియలు నడవాలి, నీతి న్యాయముల క్రియలు నడవాలని కొన్ని ఇందులో సందేశాలు ఉన్నాయి. ఇందులో కీర్తనలోకి వెళ్తే కీర్తన గ్రంథములను నూట పదకొండు ఏడులోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. ఆయన చేతిని కార్యముకు సత్యమై న్యాయమైనది, ఆయన శాసనం అన్నిటిలకు నమ్మకమైనది. నమ్మకమైన దేవుడు, యథార్థమైన దేవుడు, న్యాయము తీర్చే దేవుడు. ఆయన కృప మనందరికీ తోడు ఉండాలంటే ముంద ముఖ్యముగా న్యాయముగా మనం ఉండాలి, అన్యాయస్తులు అయిపోకూడదు. ఇక్కడ ఏముందండి? ఆయన చేతి కార్యము సత్యమైనది. నువ్వు చేసే పనిలోను చేతి కార్యము ఆయన లోబడి ఉండి ఆనాడు ఏ పని లేక దేవుడు చేసే కార్యం దొరుకుతలేదు అని నువ్వు గుండు వేదనతో బద్దలు కొట్టు ఉంటే దేవుడు చూసి నీకు న్యాయము చెయ్యాలి. నువ్వు కుటుంబంలోనూ సోదకర లేక, కుటుంబంలో ఆర్థిక సాయం లేక, మరి మనశాంతి కొరువైపోయి ప్రశాంతి లేక, వాతావరణం లేక, గుండెల్లోను శోధనలోను వేదనలతో రోధిస్తుంటే దేవుడు అంటాడు, నీకు న్యాయమైన సత్యమైన ఆయన శాస్త్రం నమ్మకమైనది. నమ్మకం ఉండాలి, నమ్మకస్తులాగా ఉండాలి, నమ్మకమైన వాడులాగా ఉండాలి.
దేవుడు నమ్మకస్తుడు దేవుడు, న్యాయము తీర్చే దేవుడు, న్యాయ అనుగ్రహించి ఆయన శాసన సజ్జుగా ఉండాలి. ప్రియబిడ్డలారా, సత్యముతో యథార్థముతో అని చేయబడి ఉన్నది. నువ్వెక్కడన్నా సత్యము కావాలా, యథార్థముతో ఉన్నాడు, అప్పుడు సత్యము దొరుకుతుంది. సత్యముతో అనుసరిస్తే యథార్థత నీకు ఆటోమేటిక్ నీ హృదయంలో వస్తుంది. దేవుడి చేతి యథార్థత సత్యముతో నీకు న్యాయము తీర్చాలని మరి ఈ బైబిల్లోను లేఖన గ్రంథంలో రాయబడింది. అదే విషయంలోను మరి కీర్తనలను పదిహేడులోకి వెళ్తే, పదిహేడు రెండులోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును గాక. మరి దేవుడు నాకు న్యాయం ఇచ్చాడు, దేవుడు నీకు యథార్థ ఇచ్చాడు. దేవుడి కను దృష్టిలకి నీకు ఇవ్వాలని దేవుడి సన్నిధిలోకి వెళ్ళు, ఆయన కను దృష్టి ఉండు ఉంటే ఆయన కను దృష్టికి న్యాయము చూసెను, న్యాయము తీర్చాడు కదా. నువ్వు దేవుడి సన్నిధిలోకి వెళ్ళి నా దేవుడు నాకు ఇది ఇచ్చాడు, అనుగ్రహించాడు, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించుకుని హృదయమునకు పరిచించుకో. మన పడుకునే సమయంలో రాత్రి వేళ నువ్వు పరిచించుకో. దేవుడు దర్శించాడు కదా, న్యాయము తీర్చడానికి నాకు ఏమి దొరుకుతలేదు అని పోరాడాం. ఆ పోరాటంలోనూ విజయం పొందలేకపోయాం. పొందలేక ఉండి నీకు న్యాయము కావాలని దేవుడు పిలుస్తుంటే నువ్వు సన్నిధికి వెళ్ళావు. ఆ సన్నిధుల్లో నువ్వు నివసించినడలా, ఆయన ఆరాధించినలా రాత్రులు దేవుడు దర్శనికోవాలని ఆశపడుతున్నాడు. ప్రియబిడ్డలా, నోటి మాటల చేత కాదు, నేను అతిక్రమింపను మనుషుల కార్యమునకు విశేషమైతే. నోటి మాటల చేత కాదు, మనుషుల కార్యము చేసేవాడు ఆయన విశేషములుగా ఉండాలని. భౌతిక మార్గంలో తప్పించుటకైనా నోటి మాటలు బట్టి నేను కాపాడుకొని ఉన్నాను. మన నోటి మాటలతో యథార్థమైన మాటలు ఉండాలి, నమ్మకం ఉండాలి. నమ్మకమే ఒక, నువ్వు ఎక్కడ పనిచేసినా, ఎక్కడ నివసించినా, నువ్వు ఎక్కడ ఏ జాబ్ చేసినా, ఎక్కడ బిజినెస్ చేసినా, నువ్వు ఎక్కడ కూడా మరి వ్యాపారస్తులు నువ్వు చేసిన నమ్మకం, నమ్మకం ఉంటేనే యథార్థతను దేవుడు నిన్ను అనుగ్రహించి వ్యాపారం కూడా బహుగా విస్తారమైన దేవులు ఆయన నడిపిస్తాడు. నీ మార్గములో నడకలను సిద్ధపరుచుకున్నాడు. నువ్వెక్కడైనా సరే మరి నా మార్గములో ఏ స్థితిలో ఉన్నా, రహదారిలో మార్గంలో ఉన్నా, నువ్వు వ్యాపారం చేసే మార్గంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దేవుడు అనుగ్రహం ఇస్తాడు. ఈ సత్యం తెలుసుకోవాలి బిడ్డరా. దేవుడు నిన్ను అనుగ్రహించింది న్యాయము తీర్చాలి, న్యాయముగా గెలవాలి. న్యాయముగా ఉండాలంటే నువ్వు దేవునికి నువ్వు దగ్గర, దేవుడు గెలిపించేవాడు, ఆయన మాట ఇచ్చేవాడు, మాట నిలబెట్టి ఆయన నీకు న్యాయము తీర్చాలని ఈ బైబిల్ కథలో రాయబడింది.
ఈ బైబిల్ ప్రకారముగా నువ్వు ధ్యానించి, నువ్వు కీర్తన బత్తులకు వెళ్ళి నువ్వు ఒక్కసారి దేవుని స్తుతించి ఆరాధించి ఈ వాక్యం చదివించనుకో, దేవుడు నీతోనే మాట్లాడతాడు. నమ్మకముగా న్యాయముగా తీర్చేవాడు. నమ్మకస్తురాలు గుండు సహోదరి సహోదర, అన్యాయం చేయొద్దు. అప్పుడే దేవుడు నిన్ను హెచ్చించేసి పరలోక సాక్షిగా నీకు దాసులు దాసురాలుగా ఉండినట్లుగా ఆయనకి మంచి వరం ఇవ్వబోతున్నాడు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి, అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్ర ప్రభా. న్యాయము తీసేవాడు, న్యాయం సంచరించేవాడు ప్రభా. ధర్మశాస్త్రాల ప్రకారంగా ప్రభా ఈ గ్రంథంలో రాయబడిన ప్రభా, నాయన సత్యమే జీవించినట్లుగా, సత్యమే ఆదరించినట్లుగా నాయన నీ విశ్వాసురాలకి దయచిన ప్రభా. న్యాయము గెలవబడి ప్రభా, నువ్వు న్యాయము తీస్తావని నీ సన్నిధిలో ఉండి మోకరించి ఆరాధించినట్లు ప్రభా. నాయన మాకు సరళ మార్గంలో అన్నిట్లు తోడుకుంటాను సెలవిచ్చ తండ్రి. నాయన కృపగల దేవా, ఈ దేశ విదేశాలు కూడా అనేక బిడ్డలకు ప్రవరణ న్యాయము కోసం పోరాడుతున్నారు తండ్రి. ఎక్కడ మంచి జాబు దొరకాలము, నాకు న్యాయము ఇవ్వండి నాయన, న్యాయము దొరుకుతలేదు అని ఎవరు ప్రభా చింతిస్తూ రోధిస్తున్నారు ప్రభా. ఆ చింత వత్తు ప్రవణ కొట్టివేసి విడుదల దయచేసి నీ ఉన్న బహు నమ్మకమైన నాయన నమ్మకస్తురాలకు ఉన్నట్లక, న్యాయము తీర్చినట్లక వాళ్ళందరికీ దయచేసి ప్రభా. ఏ బిడ్డ ప్రభా నిన్ను విశ్వసిస్తూ, ఏ బిడ్డ ప్రభా నిన్ను ధ్యానిస్తూ, ఏ బిడ్డ ప్రభా నిన్ను అనుగ్రహించు ప్రభా నీ సన్నిధిలో మొరపెడతారు, అలాగ న్యాయం తీర్చమని నా యథార్థంగా నడిచినట్లక నీ సంసరించాను ప్రభా. నాయన ఈ లేఖలో రాయబడిన ప్రభా అనుగ్రహించు ప్రభా. వ్యాధుల కోసం, బాధల కోసం, కుటుంబంలో న్యాయం లేక, ధర్మశాస్త్ర ప్రకారం ప్రభా చెప్పగల నిసాయి స్థితి లేక ఎవరు ప్రభా అనుగ్రహిస్తారు, వాళ్ళకి మంచి మార్కులు సంపాదించినట్లక అనుగ్రహించి నీ చిత్త నెరవేర్చినట్లక న్యాయము తీర్చమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులంటే అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.